నమస్కారం, RTI9 news కి స్వాగతం. కొల్చారం మండలం రంగంపేట్ B.J.P నూతన కమిటీ నియామకం B.J.P రాష్ట్ర నాయకులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. రంగంపట్ గ్రామ 63వ బూత్ అధ్యక్షులుగా ఉసికె గంగరాజు, సెక్రటరీగా ఎడ్ల దుర్గేష్, లాబర్తి ప్రముఖ్గా పల్వంచ దుర్గ ప్రసాద్, మన్ కీ బాత్ ప్రముఖ్ రేటి నవీన్, వాట్సాప్ ప్రముఖ్గా బజ్జీల ఆంజనేయులు, రంగంపేట గ్రామ 64వ బూత్ కమిటీ అధ్యక్షులుగా ఎరుకల పోచేందర్, సెక్రటరీగా పొలంపాలి సాగర్, లబర్తి ప్రముఖ్గా బోగుల అమరేందర్, మన్ కీ బాత్ ప్రముఖ్గా పూల శ్రీహరి, వాట్సాప్ ప్రముఖ్గా మడి కలీంను, రంగంపేట 65వ బూత్ అధ్యక్షుడిగా బొద్దుల సాయి, సెక్రటరీ కురుమ లక్ష్మీ నారాయణ, లాబర్తి ప్రాముఖ్గా తలారి శ్రీకాంత్, మన్ కీ బాత్ ప్రముఖ్గా బొగ్గుల కిషోర్, వాట్సాప్ ప్రాముఖ్గా గమని పురుషోత్తంను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల BJYM అధ్యక్షులు హరీష్ ఏక పటేల్, సీనియర్ నాయకులు గిరి, సాయిరాం, సాయి, సురేష్, రవి, స్వామి, రమేష్, రవితేజ, గణేష్, రఘుపతి, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ కొత్త బూత్ కమిటీలలో భాగంగా కొల్చారం మండల్ రంగంపేట గ్రామంలో 63, 64, 65 మూడు బూతులు ఇక్కడ రంగంపేట గ్రామంలో ఉన్నాయి. ఈ మూడు బూతులకు కూడా కొత్త కమిటీలు వేయడం జరిగింది. ఈ కమిటీలో మరి రంగంపేట గ్రామానికి సంబంధించిన కార్యకర్తలు కానీ, మరి కమిటీ సభ్యులు కానీ అందరు కూడా మరి సహకరించి ఈ యొక్క కమిటీ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మరి ఇప్పటి నుండి ఈ 2-3 రోజులలో మరి కొల్చారం మండల్లో ఒకవైపు దయాకర్ కానీ మరియు హరీష్ కానీ వీళ్ళంతా కూడా కమిటీలు కోసం తిరుగుతూ మరి కమిటీలు వేయడం జరుగుతుంది. ఈ 2-3 రోజులలో ఈ కమిటీల కార్యక్రమాన్ని మొత్తం కూడా పూర్తి చేస్తామని చెప్పి మేము కొల్చారం మండలం తరఫున మరి రాష్ట్ర పార్టీకి తెలియజేస్తాం.